రైతు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మీకోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చి తో పాటు కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ ముప్పై ఆరు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై ఏడు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఇరవై రూపాయలు పచ్చిమిర్చి నలభై రూపాయలు స్వీట్ కార్న్ పదహైదు రూపాయలు వరి వంకాయ పదకొండు రూపాయలు ఉజాల వంకాయ పన్నెండు రూపాయలు పాలెం వంకాయ ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ ఇరవై రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పదిహేడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల ముప్పై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని

এই মেরে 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 রামা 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 মেরে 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 মেরে